Pawan Kalyan నువ్వు ఎన్ని చెప్పినా Pawan Kalyan మాట ఏంద్రా నేను వినేది, ఆఫ్టర్ ఆల్ డిప్యూటీ సీఎం అని చెప్పి lulu mall కి ప్రజల సొమ్ము గవర్నమెంట్ ఆస్తులు ఇచ్చేసాడు Pawan Kalyan ఈ రోజు చంద్రబాబు. ఇలాంటి సీఎం ని ఎక్కడైనా చూసుంటావా Pawan Kalyan? ఒక ప్రైవేట్ మాల్ కి వేల కోట్లు విలువ చేసే భూములు ఎవడైనా ఇస్తాడా Pawan Kalyan? ఇక్కడ వేల కోట్లు ఇచ్చే భూములు ఇచ్చి అక్కడ దుబాయ్ లో హవాలాలో లోకేష్ డబ్బులు తీసుకుంటున్నాడు అంట Pawan Kalyan. ఇది ఎంతవరకు నిజమో నువ్వే కనిపెట్టి చెప్పాలి Pawan Kalyan, నిఘా వర్గాల్ని అనుసరించి. అసలు మన రాష్ట్రంలో ఇన్ని జరుగుతుంటే Pawan Kalyan నువ్వు ఎక్కడున్నావు? ఏంటి ఇంకా పైనే ఉండవా? అయ్యా Pawan Kalyan, ఆ వీడియోలు తీసిందా చాలు నాయనా, ఇక కిందకి దిగినాయనా. అయ్యా పైలట్ ఆయన్ని కాసేపు కిందకి దించండి నాయనా. Pawan Kalyan నువ్వు కింద వచ్చి పని చేయి Pawan Kalyan, పైన చేయబోలేదు. కిందకి దిగి ఇక్కడ చంద్రబాబు నాయుడు Nara Lokesh చేసే పనులు అడ్డుకో నాయనా. నిన్ను అంతే గెలిపిస్తే లేదు నేను హెలికాప్టర్లోనే తిరుగుతాను, వీడియోలే తీసుకుంటాను, నాకు షూటింగ్లే ఇష్టం అంటే ఎట్ట Pawan Kalyan? గబానా కిందకి దిగు నాయన పైలట్, ఆయన దించి నాయన ఇంకో రెండు రోజుల తర్వాత మళ్ళీ పైకి పంపిస్తాం, అప్పుడు కావాలంటే ఇంక ఎంతసేపు అన్నా తిరుగుతూ దింపు దింపు పైలట్.